ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ మధ్యకాలంలో సరిగ్గా ఎన్నికల ఫలితాల తర్వాతి కాలం నుంచి చంద్రబాబు జపం చేస్తూనే ఉన్నారు. వారంలో కనీసం 2 రోజులైనా చంద్రబాబును తలుచుకుంటూ పదే పదే పోస్టులు పెడుతూనే ఉన్నారు. మొన్నటికి మొన్న tdp ఎంపీలు అంతా ప్రధానిని కలిస్తే ఆ ఫోటోను ఎక్స్లో షేర్ చేస్తూ ప్రధాని మోదీ చంద్రబాబును ప్రస్తావించారు. ఆయనతో కలిసి ఆంధ్రప్రదేశ్ పురోగతికి పనిచేస్తామని పోస్ట్ చేశారు. దానికి చంద్రబాబు కూడా అదే రీతిలో రిప్లై ఇచ్చారు. ఇప్పుడు మరోసారి ప్రధాని మోదీ చంద్రబాబును తలుచుకుంటూ మరో పోస్ట్ పెట్టారు. ఈసారి అరకు కాఫీ గురించి తన పాత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. అంతకుముందు అదే విషయం గురించి మన్ కీ బాత్ లో ప్రస్తావించారు. మోదీ ఏపీ పర్యటనకు వచ్చిన సందర్భంగా దాదాపు 8 ఏళ్ల క్రితం నాటి ఓ ఫోటోను షేర్ చేశారు. అందులో అప్పటి గవర్నర్ నరసింహన్ కూడా ఉన్నారు. ప్రధాని మోదీ అరకులో పండించిన కాఫీని రుచి చూస్తున్నారు. 2016లో అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబుతో కలిసి విశాఖపట్నంలో అరకు కాఫీ సేవిస్తూ ముచ్చటించుకున్నాం. అప్పటి ఫోటోలివి. గొప్ప విషయం ఏంటంటే అరకు కాఫీ గిరిజన సాధికారత అంశంతో ముడిపడి ఉంది. ఆంధ్రప్రదేశ్కు చెందిన అరకు కాఫీ చాలా ప్రత్యేకమైనది. మిత్రులారా, భారతదేశం నుండి చాలా ఉత్పత్తులకు ప్రపంచవ్యాప్తంగా మంచి డిమాండ్ ఉంది. భారతదేశం ఏదైనా స్థానిక ఉత్పత్తి ప్రపంచవ్యాప్తంగా వెళ్ళటం చూసినప్పుడు గర్వంగా అనిపించడం సహజం. అలాంటి ఉత్పత్తుల్లో అరకు కాఫీ కూడా ఒకటి అని మోదీ వివరించారు. అరకు కాఫీని మన గిరిజన సోదరి సోదరీమణులు ప్రేమ భక్తితో పండిస్తారు. ఇది గిరిజన సాధికారత ఆవిష్కరణలకు సూచిస్తోంది. ఇది మన ఆంధ్రప్రదేశ్ ప్రజల అపరిమితమైన సామర్థ్యానికి ప్రతిబింబం. ప్రధానిగాను దీన్ని మీ మన్ కీ బాత్లో చేర్చినందుకు ధన్యవాదాలు. ఇది నిజంగా మేడ్ ఇన్ ఏపీ ఉత్పత్తి. మీరు గుర్తించినందుకు ధన్యవాదాలు. నేను మీతో మరో కప్పు అరకు కాఫీ ఆనందించడానికి ఎదురు చూస్తున్నాను అని చంద్రబాబు మోదీ పోస్టుకు రిప్లై ఇచ్చారు.